జాతర కోసం రెడీ అవుతున్న వెంకటాపురం గ్రామం. తెల్ల జుట్టు, మృదువైన చూపు, చిరునవ్వుతో బజారులో బెలూన్లు అమ్మే వృద్ధుడు రామయ్య. చిన్నపిల్లలు చప్పట్లు కొడుతూ రామయ్య ఎరుపు బెలూన్ కావాలి అని కేకలు వేస్తున్నారు. ఎవరికీ తెలియదు రామయ్య వదిలే ప్రతి బెలూను ఒకరి కోరికను నెరవేరుస్తుంది అని. ఒక చిన్న అమ్మాయి నాన్నను కలవాలి అని కోరుకుంది. రామయ్య ఒక ఎరుపు బెలూన్ను వదిలాడు. ఆ రాత్రి ఆ అమ్మాయి తండ్రిని కలుసుకుంది, చాలా రోజుల తరువాత, చాలా సంతోషంతో. ఒక చిన్న కుర్రవాడు నాకు పుస్తకం కావాలి అన్నాడు. రామయ్య పసుపు బెలూన్ను వదిలాడు. మరుసటి రోజు ఆ పిల్లవాడు తన చేతిలో కొత్త పుస్తకంతో స్కూలుకి వెళ్తున్నాడు. బెలూన్లకు ఆత్మలు ఉంటాయి అని చిరునవ్వుతో చెప్పే రామయ్య ముఖంలో దివ్యత కనిపిస్తుంది. సంవత్సరాలు గడిచాయి. రామయ్య భార్య చనిపోయింది. పిల్లలు పట్టణానికి వెళ్ళిపోయారు. ఇంట్లో బెలూన్లు చుట్టూ గాలికి ఎగిసే జ్ఞాపకాలు మాత్రమే. ఒకరోజు పండుగ రాత్రి బజారు మళ్లీ కాంతుల తళుకులతో మెరిసింది. రామయ్య ఒక బెలూను వదిలాడు, కానీ అది ఎగరనేలేదు. రెండో బెలూన్ని కూడా వదిలాడు, అది లేవలేదు. రామయ్య నిశ్శబ్దంగా వాటిని చూశాడు. ఎందుకు ఎగరట్లేదు అని రామయ్య గాలిని అడిగాడు. నా మనసులో ఇక కోరికలే లేవు కదా అని ఆయన మెల్లగా మనసులో అనుకున్నాడు. ఆ రాత్రి ఇంటి ముందు పిల్లలతో నిండిపోయింది. బెలూన్లు కొనుక్కోవడానికి వచ్చిన వారు. రామయ్య వారిని చూసి నవ్వాడు. ఒక్కొక్క బెలూను వారందరికీ ఉచితంగా ఇచ్చాడు. చివరి బెలూను వదిలినప్పుడు అది మెల్లగా లేచింది, మెరిసింది, ఆకాశంలో మాయమైంది. పిల్లలందరూ గాల్లోకి చూస్తూ చూడండి రామయ్య బెలూన్ అని కేకలు వేశారు. ఆ రాత్రి రామయ్య ప్రశాంతంగా నిద్రపోయాడు. ముఖంలో స్వాంతన, తృప్తి. ఉదయం గ్రామం నిశ్శబ్దంగా ఉంది. పిల్లలు రామయ్య ఇంటి ముందు నిశ్శబ్దంగా నిలబడ్డారు. ఆకాశంలో ఒక బెలూన్ ఎగురుతోంది, ఎరుపు రంగుతో మెరిసిపోతూ. రామయ్య మరో కోరికను నెరవేర్చాడు అని గ్రామస్తులు గౌరవంగా చెప్పారు. ప్రతి జాతరలో ఇప్పుడు రామయ్య పేరు వినిపిస్తుంది. పిల్లలు నవ్వుల్లో, బెలూన్ల రంగుల్లో ఆయన ఇంకా జీవిస్తూనే ఉన్నాడు.